హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చాలా సింపుల్గా అయిపోయి ఒక రెసిపీ చేద్దాం రండి. అదే కుక్కర్లో వెజ్ బిర్యానీ. ఈ రోజు మార్నింగ్ అయితే చాలా లేట్ అయిపోయిందండి. లంచ్ కోసం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, అందుకే ఈ వెజ్ బిర్యానీ అయితే చేసేస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకొని ఆనియన్స్ కూడా వేసుకొని అవి బాగా వేగిపోయాక మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసేయండి. అవన్నీ బాగా మగ్గిపోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. అలా అయితే వేగంగా మగ్గుతాయి. ఇవన్నీ మగ్గిపోయాక బియ్యాన్ని కడుక్కొని వేసేయడమే. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్, అలా మీరు ఎన్ని పెట్టుకుంటారో అన్నీ వేసి ఒక్కసారి కలుపుకొని లాస్ట్లో బిర్యానీ పౌడర్ కొంచెం కొత్తిమీర వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్లు వచ్చినంత వరకు వెయిట్ చేయాలి. అంతే అండి, వెజ్ బిర్యానీ అయితే తయారైపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, ఈజీ అయిపోతుందండి. ఒక్కొక్కసారి టైం లేనప్పుడు అయితే చాలా ఈజీగా చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. నేనైతే నా కాలేజ్ టైంలో ఎక్కువగా ఇలానే వండుకొని తీసుకువెళ్ళేదాన్నండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.